నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గత 2-3 రోజుల నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని, భారతదేశాన్ని మరియు ప్రపంచాన్ని కూడా కుదిపేస్తున్నటువంటి విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి కల్తీ జరిగింది, అపవిత్రమైందని చెప్పేసి అంటున్నారు. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, ఇది రాజకీయ కుట్రకోణమా అనడానికి నిజంగా కొన్ని కొన్ని విషయాలు పరిశీలనగా చూసినట్లయితే, కొన్ని కొన్ని సర్టిఫికేట్లు చూసినట్లయితే ఇది రాజకీయ ధోరణి లాగానే ఉంది. ఎందుకు అనంటే, AR సంస్థ నిన్న ప్రెస్ మీట్ పెట్టి, మా సంస్థలో ఎలాంటి అవకతవకలు లేవు, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, మేము న్యాయ పోరాటానికి కూడా రెడీ అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఒకసారి ఆలోచించాలి. అదిగాక వాళ్ళు గత జూలైలో చేసినటువంటి ల్యాబ్ శాంపిల్ రిపోర్ట్స్ కూడా వాళ్ళు ప్రెస్ నోట్ చేశారు, ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి దీని మీద కుట్రకోణం జరిగి ఉంటే బయటికి వెలితీయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో చాలా అనుమానాలు వస్తున్నాయి. వీళ్ళేమో కాదంటారు, వాళ్ళేమో అవునంటారు. ఏది ఏమైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఒకటికి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకొని, ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని, నిజంగా తప్పు జరిగింది అని కన్ఫర్మ్ అయిన తర్వాత చర్యలు తీసుకొని ఉంటే బాగుండేది. ఇప్పుడు దీన్ని ఏంటంటే, ఇది చాలా సున్నితమైనటువంటి విషయం, భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించింది. అది ఏ దేవుడైనా సరే, అది అల్లా కావచ్చు, జీసస్ కావచ్చు, లేకపోతే అలా శ్రీరామ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వచ్చేసి కలియుగ దైవం. ప్రపంచంలో అన్ని మతాలకు అతీతంగా ఆయనకి భక్తులు ఉన్నారు. కాబట్టి భక్తులు కోపద్రేవాలకు, ఆవేశపడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీటి మీద సమగ్ర విచారణ జరిగి దానికి సంబంధించిన వ్యక్తుల మీద చర్యలు తీసుకునేదానికి లీగల్గా కానీ, జ్యుడిషియల్ వ్యవస్థ ద్వారా పోవడమే ఉత్తమం. Thank you.